ఎంత సాఫ్ట్గా ఉండిద్దో. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూరలు వండుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి, మీరే నమ్మరు, అంత టేస్ట్గా ఉంటుంది కూర. ఈ పేస్ట్ని ఇలా గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. 1 month పక్కాగా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, నాది గ్యారంటీ. ఇదంతా ఏందనుకున్నారు? చిన్నులపాయ తొక్కు, ఇదేమో అల్లం తొక్కు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవరైతే షాపుల్లో కొనుక్కొచ్చుకుంటారో వాళ్ళు ఈ తొక్కంతా తినేస్తున్నారు. చూడండి, జాగ్రత్త చూడండి ఎంత తొక్కు తింటున్నారో మీరు. పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య ప్రిపేర్ చేపించింది ఇలా నా చేత ఫస్ట్ టైం. ఇలా చిన్నులపాయలకి అల్లానికి తొక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇన్స్టెంట్గా దొరుకుతుందని ఎక్కువ మంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనుక్కొచ్చుకుంటారు. వాళ్ళు ఈ తొక్కంతా తినేస్తున్నారు. చెత్త, ఈ చెత్త అంతా వాళ్ళు కూరలో వేసుకొని తింటున్నారు. ఇది డస్ట్బిన్లో పడేసే చెత్త, ఇది మన పొట్టలో వేసుకుంటున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనుక్కునేటప్పుడు ఒక్కసారి ఈ వీడియో చూసా కొనుక్కోండి, ఓకేనా? మీకు మంచిగా టైం ఉంటే, టైం ఎందుకు ఉండదు, ఎవరికైనా టైం ఉండిద్ది. ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ ఒక్కరోజు స్పెండ్ చేస్తే చాలు, 1 month ఉంటుంది ఇది. ఇలా చిన్నులపాయల్ని అల్లాన్ని మంచిగా తొక్కు తీసేసి, వీటిని మీరు కడగవసరం లేదు, అల్లాన్ని మట్టికి తొక్కు తీసాక ఒక్కసారి వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీంట్లో కళ్ళుప్పు కంపల్సరీగా కళ్ళుప్పు ఒక స్పూను, పసుపు ఒక స్పూన్ వేసుకుంటే 1 month పక్కాగా నిల్వ ఉంటుంది. దీన్ని మళ్ళీ ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని కూరల్లో వేసుకోవచ్చు. మీరు కొనుక్కునే దానికంటే 100% బెస్ట్, టేస్టీగా ఎంతో బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మాకు టైం కుదరదు, మేము ఇన్స్టెంట్గా కొనుక్కొచ్చుకుంటామంటే దాని టేస్ట్ అలాగే ఉంటుంది. మీరు ఎంత టేస్టీగా కూర వండినా ఇలా చెత్త వేయకుండా మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మన కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.